ఈ న్యూస్ ఛానల్ చూసే ముందు YVR Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మరింత మందికి చేరయ్యే విధంగా షేర్ చేయండి.
సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వానవోలు గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు బీకే పార్థసారథిని, సవితమ్మను ఘనంగా ఆహ్వానించారు. ఎక్కడ చూసినా పూల వర్షంతో నిండిపోయింది. వానవోలులో ఎన్నికల ప్రచార కార్యక్రమం భాగంగా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు అమలు చేసే సూపర్ 6
పథకాల గురించి వివరించారు.
వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా నాకు శాసనసభ అభ్యర్థి సవితమ్మకి సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓట్లు అభ్యర్థించిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బికే
మొదలిపుడే కదా క్షేమం నిండా ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సైనిక కదలిరా సైనిక జనసేన.
త్వరగా త్వరగా ముందుకు పోతాం.